ಇಲ್ಲ ಗರೀಬಿ ಜರಿಗಿನ ಅನ್ಯ ರೀ ಜರಿ ಅನ್ಯಾಯಿ ఏం చేసాను తప్పు నేను చేసిన తప్పు ఏమీ లేదు సార్ నేను నాలుగు సంవత్సరాల పోలే కేటీఆర్ టీ స్థానం ఓటపెట్టుకున్నాను సార్ అదే బతుకమ్మ గడక నడిపించుకుంటున్నాను సార్ నేను ఒరిని ఏ లేదు నేను ఉవ్వరి దగ్గరికి పోలేను నా పని చేసుకొని బతుకున్నాను సార్ నేను రెండు రెండున్నరకు లేదా సార్ రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి చాయ్ అనుకుంటాం సార్ మేము అమ్మే చాయ్ ఇద్దాం సార్ వంద రూపాయలు కాదు ఐదు వందలు కాదు ఆరు రూపాయలకు చాయ్ అద్దా సార్ నేను ఓ పుణ్యాలు కూడా ఐదు రూపాయలు ఇచ్చాను తీసుకుంటాను వాళ్ళు ఎవరైనా వాళ్ళ రేపు నుంచి రాదు మనం బత్తాలి కాబట్టి ఎంత ఎంత ఇస్తా అని సార్ నేను ఎవ్వరిని ఏవ్వలేదు సార్ నేను ఎవరి జోలిపోలేదు తా మీద ఏ కేసులు లేవు నేను ఒక్క చోటు పంచాయతీ పెట్టుకోలేదు ఆ సార్ పెద్ద సార్ సారాడా సార్ మన సిరిసిల్ల సార్ సారాడా ఆ పేరు అయితే సార్ వచ్చి మన భర్త మరి కట్ట వచ్చి పోయేటప్పుడు మధ్య ఏమిండదు సార్ వచ్చినప్పుడు ఆ సార్ మంత్రులు ఏమనిపించింది ఏమి వీడు మన హోటల్ తీసుకు చూసే కల నీ బొమ్మగానే అవ్వడదా సార్ నీ బొమ్మ కానీ అవకా అనిపించిందేమో మన స్టేషన్ దాకా పోలేడు ఇద్దరు అధికారులు పంపించి మున్సిపాలకి నేను లేదు సార్ నేను బాత్రూమ్ మా భార్య ఉన్నది మా భార్యకి చెప్పినాడు అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి ఎందుకు అని అడిగినాం సార్ మేము ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు ఛాయ్ రావడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే లైసెన్స్ కావాలని అన్నారు ఎందుకు లైసెన్స్ వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తున్నారు లైసెన్స్ దేనికని అడిగారు వాళ్ళు అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడు కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుక్కోలేదు అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసిపోయాం పోయినాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవరు కూడా రాలేదు అది అడగలేదు మామూలు మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అందుకని ఆ సామాన్లు అన్నీ అందరినీ అట్లనే తీసుకొని వేరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపుని తీసుకుపోతురు అని ఫోన్ చేసేసరికి నేను పోయి సార్ పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసారు

ఇక మీరు రోడ్ల మీద అమ్మడచ్చు ఎందుకు అర్థో చెప్తాను నేను ఏం చెప్పిన మొన్న అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షల